పిల్లలు కాదు, చిన్నతనం నుంచే సేవా గుణం కలిగిన చిచ్చరపిడుగులు వారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం రంగంపేట గ్రామానికి చెందిన చిన్నారులు రోడ్డుపై పడ్డ గుంతను శ్రమదానంతో పూడ్చి ఆదర్శంగా నిలిచారు. గణపురం నుంచి రంగంపేట వెళ్లే దారిలో విద్యార్థులు దసరా సెలవులకు సొంత గ్రామానికి రాగా మెదక్ జోగిపేట ప్రధాన రహదారిపై ఇటీవల వర్షాలకు పడ్డ గుంతల్లో ఒక వ్యక్తి పడిపోయి ఉండడం గమనించిన విద్యార్థులు గడ్డపార పార చేతబట్టి గుంతను పూడ్చేశారు. ఆ గుంతను పూడ్చడానికి మూడు గంటల సమయం పట్టిందని విద్యార్థులు తెలిపారు. గుంతను పూడ్చడంలో చిన్నారులు బత్తుల చరణ్, రొడ్డ యోహన్, దారా ప్రేమ్జిత్, ఎరుకల అజయ్, బత్తుల చెర్రి, బత్తుల దయానంద్ శ్రమదానం చేశారు.
పడ్డారంట అన్న.
ఆ,
అట్లా ఇక చేద్దామని చేస్తున్నాం.
ఆ,
ఇట్లా తిరిగా ఇట్లా వాటర్ ఎక్కువ వస్తున్నాయని చూద్దామని వచ్చినాం.
మేమేమనుకున్నామంటే
ఆ,
అయితే ఇట్లా రోడ్ పంట పోయేటోళ్ళు చెప్పారు మెల్లగా పోరి ఈడ పడ్డారని.
ఆ.
అయితే ఇక చేసేస్తే అయిపోతుంది మనూరు కదా అని చేస్తున్నాం ఇక.
చాలా పెద్ద గుంతుండేనా అక్కడ?
ఆ, లోతు ఉండే
చాలా పెద్ద
చాలా పెద్ద ఉండేనా? మొత్తం పూర్తి చేసిర్రు దాన్ని.
చాలా పెద్ద. ఆ.
వెరీ గుడ్ బేటా, మంచి.
త్రీ అవర్స్ అవుతుంది అన్న చేయబట్టి, త్రీ అవర్స్ అవుతుంది.
త్రీ అవర్స్.
త్రీ అవర్స్ అవుతుందా? అంత మట్టి పట్టిందా? అమ్మా.
కానీ ఎవ్వరు కోఆపరేట్ చేయలేండి మీలా వచ్చి.
అంతేనా?
అవునన్న,
ఓకే బేటా, మంచి. మనం నలుగురికి సాయం చేయాలి అంతే. మనతోనైనా పని మనం చేయాలి, అంతేనా?
అంతే అన్న.
Okay, very good.